ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆత్మ పరిశీలనకు, దిశ నిర్ధారణకి అనుకూలంగా ఉంటుంది. మీ ఆలోచనల్ని మరియు శక్తిని మీరు నిజంగా సాధించాలనుకుంటున్న లక్ష్యాల వైపు కేంద్రీకరించాల్సిన సమయం ఇది. ఇదివరకు కోరికలు మాత్రమే ఉంచి చర్యలు చేపట్టకపోవడం మీ ప్రగతిని అడ్డుకుంది. కాబట్టి ఇప్పుడు ప్రయత్నం ప్రారంభించండి. చిన్న స్థాయి వ్యాపారాలు లేదా పరిశ్రమలు నడిపేవారికి సన్నిహితుల సలహాలు ఆర్థిక లాభాలు తెస్తాయి. పిల్లలు తమ విజయాలతో మీ గౌరవాన్ని పెంచుతారు. కుటుంబంలో స్వర్గానుభూతిని కలిగిస్తారు. కిటికీ వద్ద పూలు ఉంచడం వంటి చిన్న సంకేతాల ద్వారా ప్రేమను వ్యక్తపరచండి. అది మీ బంధాలని బలపరుస్తుంది. ఉద్యోగ స్థలంలో తోటి సహచరులతో చిన్నపాటి విభేదాలు ఎదురవుతాయి, కానీ సహనంతో ఉంటే అవి పరిష్కారం అవుతాయి. సమయాన్ని వృధా చేసే మిత్రుల్ని దూరంగా ఉంచడం మంచిది. జీవిత భాగస్వామి ఈరోజు అనుకోకుండా చేసే ఒక స్నేహపూర్వక చర్య మీ హృదయంలో చిరస్థాయిగా నిలుస్తుంది. ఆవులకి ఆకుపచ్చ కూర ఇవ్వడం వల్ల ఆర్థిక స్థిరత్వం మరియు వృత్తి జీవితంలో శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.